గైస్, ఇవాళ అయితే మేము charminar street shopping అయితే వెళ్ళాము. నైట్ వ్యూ ఆఫ్ charminar అయితే చాలా అంటే చాలా బాగుంది. పదండి, ఇవాళ ఏమేమి shopping చేశానో చూసేద్దాం. ఫస్ట్ అయితే బైక్ను ఒక దగ్గర పార్క్ చేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళడమే. వెళ్తూ వెళ్తూ మనం చాలా షాప్స్ అయితే చూస్తాము. ఇక్కడ బెడ్షీట్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్ అయితే ఉంది. వన్ ఫిఫ్టీకి ఒక సెట్ అంటున్నారు విత్ పిల్లో కవర్స్. పక్కనే జ్యువెలరీ సెట్స్ ఉన్నాయి, హెవీ జ్యువెలరీ సెట్స్, ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ రూపీస్. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇంకా బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అన్ని సైజెస్. ఈ స్టోన్స్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. నేను కూడా ఒక సెట్ తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్. చూడండి ఒకసారి. బ్యాగ్స్ అయితే వన్ ఫిఫ్టీ. ఈ ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. హండ్రెడ్ రూపీస్కి త్రీ బాక్సెస్ అంట. బాగుంది కలెక్షన్ అయితే. ఈ షాప్లో అయితే చాలా వెరైటీస్ ఆఫ్ షూస్ ఉన్నాయి. చాలా కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఈ బ్యాగ్స్ వచ్చేసి charminar ప్రింట్ ఉంది బ్యాగ్స్ పైన, హండ్రెడ్ రూపీస్ అంట. ఈ లగేజ్ బ్యాగ్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి. మనం బార్గెనింగ్ స్కిల్స్ అయితే చాలా ఉండాలి. ఈ డెకరేటివ్ ఐటమ్స్ హండ్రెడ్ అంట క్రీపర్. ఇంకా ఇక్కడైతే కీచైన్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఒక బల్క్లో అమ్ముతున్నారు కీచైన్స్ని. చాలా వెరైటీస్ ఆఫ్ కీచైన్స్ ఉన్నాయి. నాకైతే ఇందులో కొన్ని నచ్చాయి, మీకు కూడా చూపిస్తారండి. ఇక్కడ చూడండి, కార్కి కీ చైన్ భలే ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి బుల్లెట్ బైక్కి. ఇంకా గన్ కూడా ఉంది, గన్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే టూ హండ్రెడ్ ఫిక్స్డ్ రేట్. బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే వాచ్ చూస్తున్నాడు. వాచెస్ కూడా బాగున్నాయి చిన్నపిల్లలకు కూడా. ఈ స్కార్ఫ్స్ అయితే ఈచ్ స్కార్ఫ్ హండ్రెడ్ రూపీస్. ఎయిటీకి బార్గెన్ చేస్తే ఇస్తున్నాడు. నేను కూడా ఒకటి తీసుకున్నా. ఇక్కడ రింగ్స్ అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. థర్టీ ఈచ్ అన్నాడు, థర్టీ నుంచి ఎయిటీ వరకు. ఈ కుర్తాస్ అయితే హండ్రెడ్కి త్రీ అంట, అంటే పర్ ఈచ్ థర్టీ రూపీస్. ఇక్కడైతే హెవీ హెవీ జ్యువెలరీ సెట్స్ ఉన్నాయి చూడండి. కలెక్షన్ అయితే బాగుంది. క్లిప్స్వి, బ్రాస్లెట్స్, చిన్నపిల్లల స్టఫ్ బాగుంది. చాలానే ఉన్నాయి. పర్ల్స్ క్లిప్స్ బాగున్నాయి. హల్దీ ఫంక్షన్కి వేసే జ్యువెలరీ సెట్స్ ఇవన్నీ. charminar పోలీస్ స్టేషన్ అయితే ఇక్కడే ఉంటుంది, ఎవరైనా తప్పిపోతే చెప్పుకోవడానికి. ఇంక ఇక్కడైతే చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ వచ్చేసి థర్టీ రూపీస్ సెట్. ఇక్కడ చిన్నపిల్లలకి ఫ్రాక్స్ ఉన్నాయి, ఇట్లా గుబురు గుబురు ఫ్రాక్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఇవి కూడా అంతే, థర్టీ రూపీస్కి కుర్తాస్ అంట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ అత్తర్ ట్రై చేస్తున్నాడు. charminar ఫేమస్ కదా.
చూడాలి, కానీ ఏం నచ్చలేదు తనకైతే. ఇంకా charminar వచ్చి నిమ్రా కేఫ్ అండ్ బేకరీలో టీ తాగకపోతే ఎలా, టీ తాగేసాం. నెక్స్ట్ ఇక్కడైతే స్పెట్స్ చూస్తున్నాడు. టూ ఫిఫ్టీ అని చెప్తున్నాడు, లాస్ట్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చినాడు. ఇవైతే నాకు బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఇవి బ్లౌజ్కి వెనకాల హ్యాంగింగ్స్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ వరకు. మంచి కలెక్షన్ అయితే ఉంది, చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగుంది. క్వాలిటీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. థర్టీ టు ఫిఫ్టీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఈ ట్రైన్ టాయ్ అయితే వన్ ఎయిటీ అంట, వన్ ఫిఫ్టీకి ఇస్తా అన్నాడు. బాగుంది కదా. ఈ బుడ్డోడైతే వడ్డాలాలు అమ్ముతున్నాడు, హండ్రెడ్ రూపీస్ ఈచ్. చాలా మంచి కలెక్షన్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మదీనా మార్కెట్ రూట్లో కుర్తాస్ ఇవన్నీ. అప్పటికే లేట్ అయిపోతుందని ఇంకా వెళ్ళిపోతున్నాము ఇంటికి. చూడండి, మదీనా మార్కెట్ మొత్తం డ్రెస్సెస్ బాగుంటాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే తక్కువ రేట్లో మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే వస్తాయి. చూడండి, మొత్తం ఆ లేన్ మొత్తము కుర్తీస్ డ్రెస్సెస్ ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని అందరికీ అవైలబుల్ సైజెస్లో ఉంటాయి కుర్తాస్ అయితే. చూడండి, ఇక్కడైతే పెద్ద పెద్ద shopping మాల్స్ కూడా స్టార్ట్ అయినాయి ఈ మధ్య, బాగున్నాయి బ్రైడల్ కలెక్షన్ అంతా. ట్రాఫిక్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా బాయ్, thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.